జై రామానుజ. అందరికీ దాసోహం అండి. T.T.D ద్వారా నమ్మాళ్వారి యొక్క తిరునక్షత్రానికి ప్రవచనాలు జరిగాయండి. వాట్సాప్ ద్వారా ప్రచారం చేయడం జరిగింది. అది ఈ వీడియోలో ఎలా చేశాము అనేది తెలపడం జరిగింది. జై రామానుజ. జై రామానుజ. అస్మద్గురుభ్యో నమః. అందరికీ దాసోహాలండి. అడియన్ రామానుజదాసి వరలక్ష్మి తెలియజేస్తుంది. ముందుగా మీకు అందరికీ కూడా నమ్మాళ్వార్ల యొక్క తిరునక్షత్ర శుభాకాంక్షలు అండి. ఈ సందర్భంగా నమ్మాళ్వారి తిరునక్షత్రం సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్టు వారి సౌజన్యంతో ప్రవచనాలు జరుగుతున్నాయండి. 21వ తారీఖు, 22, 23 ఈ 3 రోజులు కూడా శ్రీ అష్టభుజ లక్ష్మీనారాయణ స్వామివారి దేవస్థానం పాలకొల్లులో ఉదయం 10:30 నుండి ప్రవచనాలు జరుగుతున్నాయండి. ఈ ప్రోగ్రాంకి అందరూ కూడా వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. ఈ ప్రోగ్రాం యొక్క వివరాలన్నీ కూడా మీకు పాంప్లెట్స్ పెడుతున్నాను, అందరూ కూడా గమనించ ప్రార్థన. జై రామానుజ. జై రామానుజ. ప్రవచన దాసులమండి. అందరికీ కూడా నమ్మాళ్వారి తిరునక్షత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. జై రామానుజ.